రక్తసిక్తమైన శ్రీలంక చరిత్రలో అనేక సంక్షోభాల నుండి మొదటిసారి కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మావోయిస్టు పార్టీ మాజీ కేంద్ర కమిటీ సభ్యులు జంపన్న వివిధ పత్రికలకు, సోషల్ మీడియాకు శ్రీలంక ఎర్ర జెండా ప్రభుత్వంపై తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. మావోయిస్టు పార్టీ తలపెట్టిన సాయుధ పోరాట పంత వదులుకొని ఎన్నికల పంతా ద్వారా నూతన ప్రజాస్వామ్యాన్ని స్థాపిద్దామన్న కేంద్ర కమిటీకి జంపన్న లేఖ రాశారు. ఆ లేఖతో అక్కడ పార్టీలో మొదలైన విభేదాలు ముదిరి జంపన్న ఏడేళ్ల క్రితం ప్రభుత్వానికి పోయింది విదితమే. ఎల్టీటీటీ కంటే ముందే జనతా విముక్తి పెరమున సుమారు డెబ్బై వేల మందిని ఆ పార్టీ సైనికులను యుద్ధంలో కోల్పోయింది. పార్టీ కేంద్ర కమిటీ ప్రభుత్వ సైనిక చర్యతో ముఖ్యులంతా మరణించారు. రివిజన్ నిజాన్ని వ్యతిరేకించిన సోషలిస్టు విప్లవ లక్ష్యంతో ఏర్పడిన జేవీపీ ఎన్నికల పంతా ద్వారా శ్రీలంక ప్రజలు ఓట్ల ద్వారా జేవీపీని ఆదరించారు. ఇప్పుడు అక్కడ శ్రీలంకలో ఎర్ర జెండా సర్కార్ రావడంతో కొందరు గతంలో మావోయిస్టు పార్టీకి జంపన్న పెట్టిన ఎన్నికల పంతా విధానంపై ఆలోచన మంచిదేనన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న వారు ఉన్నారు. శ్రీలంకలో అసలు ఏం జరిగింది? జేవీపీని ప్రజలు ఎలా గెలిపించారు? జంపన్న వివిధ పత్రికలలో రాసిన లేఖను యథాతథంగా చదువుతున్నాం. జంపన్న రాసిన లేఖ ఇలా కొనసాగింది. శ్రీలంక చరిత్రలో మొట్టమొదటిసారిగా అధ్యక్ష ఎన్నికల్లో మార్క్సిస్ట్ పార్టీ అయిన జనతా విముక్తి పెరమున భారీ విజయం సాధించి చరిత్ర సృష్టించడం జరిగింది. జనతా విముక్తి పెరమున జేవీపీ అంటే పీపుల్స్ లిబరేషన్ ఫ్రంట్ ఈ పార్టీ నాయకత్వంలో ఏర్పరిచినదే ఎన్పీపీ నేషనల్ పీపుల్స్ పవర్ కూటమి. యాభై ఐదు సంవత్సరాలు కలిగిన అనురకుమార దిశానాయకే శ్రీలంకకు ఎన్పీపీ కూటమి తరపున తొమ్మిదవ అధ్యక్షుడు కాబోతున్నాడు. ఎన్నికల్లో ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్కింపులో ఏ ఒక్కరికి యాభై శాతం మించి ఓట్లు రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించడం జరిగింది. రెండో ఓట్లు లెక్కించగా దిశా నాయకేకు పోలైన ఓట్లు నలభై రెండు పాయింట్ ముప్పై ఒకటి రాగా రెండో స్థానంలో విపక్ష నేత సాజిద్ ప్రేమదాసుకు ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఓట్లు, ప్రస్తుత అధ్యక్షుడు రనిల్ విక్రమ్ సింగే తొలి రౌండ్లోనే పదిహేడు పాయింట్ ఇరవై ఏడు శాతం మాత్రమే ఓట్లు. జేవీపీ జాతి, మతం వంటి సెంటిమెంట్ విషయాలపై ఆధారపడలేదు. ఎన్నికలకు ముందు శ్రీలంక పరిస్థితి. శ్రీలంక కొన్ని సంవత్సరాలుగా తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ప్రజలు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలతో అధ్యక్ష భవనాన్ని చుట్టుముట్టడం జరిగింది. ఆనాటి దేశాధ్యక్షుడు రాజపక్ష దేశాన్ని విడిచి రెండు వేల ఇరవై రెండులో పారిపోయిన తర్వాత జరిగిన ఎన్నికలు ఇవి. విదేశీ నిల్వలు అడుగంటినాయి. ఫలితంగా నిత్యావసర వస్తువులను దిగుమతి చేసుకోలేకపోయింది. ద్రవ్యోల్బణం డెబ్బై శాతం పెరిగింది. ఆహారము, ఔషధాలు వంటి ప్రాథమిక వస్తువులు సామాన్యులకు అందుబాటులో లేవు, ఎగుమతులు లేవు. టూరిజం దెబ్బతిన్నది. నిరుద్యోగం పెరిగింది. అవినీతి, అధికార దుర్వినియోగం పెరిగింది. రాజపక్ష కుటుంబీకులు పదేళ్లకు పైగా శ్రీలంకలో నియంతృత్వాన్ని అమలు చేసినారు. శ్రీలంకలో పెద్ద ఎత్తున ప్రజలు అధ్యక్ష భవనాన్ని చుట్టుముట్టడంతో జేవీపీ ప్రధాన పాత్ర వహించింది. గెలుపు తర్వాత దిశానాయకే ప్రకటన. దశాబ్దాలుగా మనం కన్న కల ఇప్పుడు సాకారం అవుతుంది. ఇది ఒక వ్యక్తి సాధించిన ఫలితం కాదు, లక్షల మంది సమిష్టి కృషి ఫలితం ఇది. మీ నిబద్ధతనే మమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చింది. మీకు నేను చాలా రుణపడి ఉంటాను. ఈ గెలుపు మీ అందరిది. ఈ గెలుపు కోసం ఎంతో మంది తమ రక్తాన్ని, కన్నీళ్లను, ప్రాణాలను త్యాగం చేశారు. లక్షల మంది తమలో నింపుకున్న ఆశలను, అంచనాలను మేము ముందుకు తీసుకెళ్తాం. రండి, అందరం చేతులు కలిపి మనం భవిష్యత్తును తీర్చిదిద్దుకుందాం. జేవీపీ చరిత్ర, జనతా విముక్తి పెరమున సిద్ధాంతం మార్క్సిజం, లెనినిజం. చైనా విప్లవ నిర్మాత అయిన కామ్రేడ్ మావో మరియు క్యూబా విప్లవ నాయకుడు చేగువేరా, వియత్నాం విప్లవ నాయకుడు కామ్రేడ్ హోచిమిన్లను ఆదర్శ నాయకులుగా జేవీపీ భావిస్తుంది. శ్రీలంకలో కొనసాగుతున్న కమ్యూనిస్టు పార్టీలలో ఉన్న సంస్కరణవాదాన్ని, రివిజనిజాన్ని వ్యతిరేకించి సోషలిస్ట్ విప్లవ లక్ష్యంతో జేవీపీ ఏర్పడింది. మార్క్సిస్ట్ సిద్ధాంతవేత్త రోహన విజయవీర నాయకత్వంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో జేవీపీ స్థాపించబడింది. రోహన విజయవీర పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అమరుడైనాడు. వీరి ప్రజా సంఘాలు సోషలిస్ట్ విద్యార్థి సంఘం, socialist women's union, socialist youth union పేర్లతో కొనసాగిస్తున్నారు. జేవీపీ విశాల ప్రజారాశులను బహిరంగంగా ఆర్గనైజ్ చేస్తూనే వివిధ సందర్భాలలో సాయుధ తిరుగుబాటులను సైతం కొనసాగించింది. రెండు దఫాలుగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై ఏడు రెండు సాయుధ తిరుగుబాటులను కొనసాగించింది. అనేక పోలీస్ స్టేషన్లను స్వాధీనం చేసుకుంది. ఇండో శ్రీలంక ఒప్పందాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వ్యతిరేకించి సాయుధ యుద్ధాన్ని కొనసాగించింది. కొన్ని ప్రాంతాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. జరిగిన సాయుధ యుద్ధాలలో వేలాది మంది జేవీపీ సభ్యులు, కేంద్ర నాయకులు అమరులు కావడం, అరెస్టులు కావడం, అనేక మంది జైలు పాలు అయినారు. రోహన విజయవీర మరణం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జేవీపీ నేషనల్ సాల్వేషన్ ఫ్రంట్గా ఎన్నికలకు తిరిగి వచ్చింది. రెండు వేల నాలుగులో పీపుల్స్ ఫ్రీడమ్ అలయన్స్లో భాగంగా ప్రభుత్వంలో చేరింది. ఎల్టీటీని వ్యతిరేకించింది. సింహల జాతీయవాద దృక్పథంతో యుద్ధంలో ప్రభుత్వానికి మద్దతు ఇచ్చింది. కానీ ఆ తర్వాత సంకీర్ణ ప్రభుత్వం నుండి నిష్క్రమించింది. జేవీపీ ప్రజలను బహిరంగంగా సంఘటితపరుస్తూ సోషలిస్ట్ రాజకీయ ప్రచారాలను కొనసాగిస్తూనే చట్టబద్ధ ఎన్నికలలో పాల్గొంటుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఐదు అధ్యక్ష ఎన్నికలలో పాల్గొన్నా ఎప్పుడూ ఐదు శాతం దాటలేదు. రెండు వేల ఇరవై రెండులో అయితే ఒకటి పాయింట్ ముప్పై ఏడు శాతం మాత్రమే వచ్చింది. ఈ ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగులో రెండవ రౌండు యాభై ఐదు పాయింట్ తొంభై ఆరు శాతం గణనీయంగా పెరిగింది. తీవ్రమైన సవాళ్లు. నూతనంగా ఎన్నికైన మార్క్సిస్ట్ దిశనాయకే ప్రభుత్వం ముందు అనేకమైన సవాళ్లు ఉన్నాయి. మొదటగా ఈ ప్రభుత్వం సోషలిస్ట్ రాజ్య అవగాహన ప్రకారంగా వ్యక్తిగత ఆస్తి రద్దు చేయడం దానికి సాధ్యం కాదు. బూర్జువా రాజ్యాంగం ప్రకారంగానే దేశ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దాలి.
ప్రజలను పేదరికం నుండి బయటపడేయాలి, అసమానతలను రూపుమాపాలి. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. జంపన్న, మార్క్సిస్ట్ లెనినిస్ట్ రచయిత. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.